tenali పట్టణ బీజేపీ పార్టీ వెస్ట్ జోన్ అధ్యక్షుడు ఎర్రంరాజు సందీప్ రాజు మీడియా సమావేశంలో చేసిన వ్యాఖ్యలను ఎళ్ల కామేశ్వరరావు ఖండించారు. పట్టణ బీజేపీలో వెస్ట్ జోన్ కు సంబంధించిన ఎళ్ల కామేశ్వరరావు వైస్ ప్రెసిడెంట్ గా లేడని, ఆయనకు బీజేపీ పార్టీలో ఎటువంటి పదవులు లేవంటూ వెస్ట్ జోన్ అధ్యక్షుడు ఎర్రంరాజు సందీప్ రాజు చేసిన వ్యాఖ్యలను ఎల్లా కామేశ్వరరావు ఖండించారు. శనివారం విలేకరుల సమావేశంలో సందీప్ రాజు వ్యాఖ్యలను ఖండిస్తూ రాష్ట్ర అధిష్టానానికి తెలియజేస్తామని చెప్పారు. దీనిపై రాష్ట్ర అథారిటీ చర్యలు తీసుకోవాలని కోరారు. విలేకరుల సమావేశంలో బీజేపీ పార్టీ క్రియాశీలక సభ్యుడు డీకే మారుతి శంకర్, ప్రాథమిక సభ్యులైన Gaddalagunta Purna, J Kranthipriya, Y Padmavathi, A Padmavathi తదితర బీజేపీ సభ్యులు ఎళ్ల కామేశ్వరరావుకు మద్దతుగా పాల్గొన్నారు.
మిత్రులందరికీ నమస్కారం. నా పేరు ఎల్లా కామేశ్వరరావు. నేను Bharatiya Janata party Tenali west mandal vice ప్రెసిడెంట్ని. మళ్ళా చెబుతున్నా మీకు, tenali mandal tenali west mandal vice ప్రెసిడెంట్ని. నిన్న మా మండల ప్రెసిడెంటు ప్రెస్ మీట్ పెట్టి అతనికి ఈ పార్టీలో ఏ బాధ్యతలు లేవని చెప్పని అతను ప్రెస్ పూర్వకంగా నిన్న ప్రెస్ మీట్ పెడతాం జరిగింది. ఇవన్నీ నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ముందుగా ఏదైతే మా పార్టీకి సంబంధించి చూడండి, ఈ సరళ యాప్ అని ఉండిద్ది, పార్టీకి సంబంధించి సరళ యాప్. దీనిలో మనం ప్రొఫైల్లోకి వెళ్తే కరెంట్ డిజ డిజిగ్నేషన్ అని ఉంది చూడండి. ఈ కరెంట్ డిజిగ్నేషన్లో చూడండి, మండల వైస్ ప్రెసిడెంట్ అని స్టేట్ బాడీ వాళ్ళే నాకు ఇచ్చింది. అది స్టేట్ స్టేట్ కమిటీ వాళ్ళు ఇచ్చారు. అతను ఏ బాధ్యతలు లేవని చెప్పని చెప్పటం జరిగింది. అతను ఒక బేస్లెస్ ఎలిగేషన్ చేశాడు. ఇది పార్టీకి సంబంధించి కొన్ని నియమాలు ఉంటాయి. ఇది సెంట్రల్ గవర్నమెంట్, సెంట్రల్ పార్టీ. ఇది ఎట్ట పడితే అట్ట అతను ప్రెస్ మీట్లకు వచ్చి ఏది పడితే అది అనుచిత వ్యాఖ్యలు చేస్తే సరిపోదు. ఇక్కడ క్రమశిక్షణ కమిటీ ఉంటుంది మాకు. ఏదైనా నా మీద ఎలిగేషన్ చేయాలనుకున్నప్పుడు ఆ కమిటీలో అతను వెళ్ళి చెప్పుకోవాలి. కానీ ఊరినే ఇక జిల్లా ప్రెసిడెంటే స్వయంగా జిల్లా ప్రెసిడెంట్ చెప్పమన్నాడని చెప్పి వచ్చి ప్రెస్ మీట్ పెట్టాడు. ఏదైతే ఉందో దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము వీళ్ళ మీద రేపు స్టేటు ప్రెసిడెంట్ గారికి ఇతని మీద మేము కంప్లైంట్ చేయదలుచుకున్నాం. రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ఎలక్షన్ ఏదైతే ఉందో ఆ జనరల్ ఎలక్షన్ మూడు నెలల ముందు నుంచి మేము ప్రతి మండలంలో తిరిగాం. tenali మండలం, tenali టౌన్కు సంబంధించి ఈ ఏదైతే ఉందో కూటమి అభ్యర్థి మనోహర్ గారి ప్రచారం అతను గెలుపు కొరకు మేము తిరిగాం. వీళ్ళెవరు లేరు ఆ రోజు, ఈ చెప్పినోడు కానీ వీళ్ళందరూ కూడా ఎవరు లేరు.
మళ్ళా అగైన్ జగన్మోహన్ రెడ్డి వస్తే మమ్మల్ని ఆట జైలు లేపిస్తారనే భయంతో ఇలాంటి వాళ్ళు అందరూ కూడా ఆ రోజు ఎవడు రా వచ్చినోళ్ళు లేడు ప్రచారానికి. మేము తిరిగి కూటమి అభ్యర్థిని గెలిపించుకున్నాం, దానికి సాక్ష్యాలు ఉన్నాయి. ఆ రోజు కన్వీనర్గా ఉన్న వాసుదేవనాయుడే సాక్ష్యం దానికి. పొద్దున్నే ఆరింటికి పోతే రాత్రి పది పదకొండు అయ్యేది. నేను ఎవరి దగ్గర ఏ రూపాయి తీసుకోకుండా స్వచ్ఛందంగా నేను పార్టీకి చేశాను. ఈ ఈరోజు ఇలాంటి వ్యక్తి క్రియ క్రియాశీలకం కూడా నేను నూట నాలుగు మంది సభ్యులు చేశాను. ఇదిగో క్రియాశీలక సభ్యులందరూ మా నాకు మద్దతుగా ఇచ్చిన వాళ్ళందరూ వీళ్ళు సభ్యత్వం చేయించుకున్నారు. ఇంతమంది నేను క్రియాశీలకాలు చేసి పార్టీలో స్వయంగా స్టేటు పార్టీ నాకు వైస్ ప్రెసిడెంట్ ఇస్తే ఆ రోజు నేను ప్రెసిడెంట్ నన్ను ఉండమంటే నేను ఉండలేనండి, నేను ఎక్కువ సమయం కేటాయించలేను దీని మీద, ఎందుకంటే నేను సోషల్ యాక్టివిటిస్ట్గా ఉంటాను, ఆర్టీఏ యాక్టివిటిస్ట్గా ఉంటాను. ఈ కార్యక్రమాలకి దేవాలయ భూములకు సంబంధించి కానీ అన్ని మతస్థుల మీద కానీ నేను ఫైట్ చేయాలంటే ఎక్కువ టైం నేను పార్టీకి స్పెండ్ చేయలేను అని చెప్పి నేను ఆ రోజు ఆ పదవిని నేను వదులుకుంటే అతనికి వచ్చింది. అంతేగాని అతను క్రెడిబిలిటీ ఏదైనా క్రెడిబిలిటీ ఉందా, కంటెంట్ ఉన్న వ్యక్తి కాదు, కటౌట్ ఉన్న వ్యక్తి కాదు. ఇట్లాంటి వాడు వచ్చి ఈరోజు మా మా నా మీద ప్రెస్ మీట్ పెడతామంటే చాలా హాస్యాస్పదంగా ఉంది.
ఒకప్పుడు సావిత్రిబాయి పూలే గారు కూడా ఒక మా ఆడవారికి కానీ పిల్లలకు కానీ ఈ మహిళలకి మన విద్యాబోధన చేయడానికి వెళ్తుంటే మన పేడ నీళ్ళు ఆమె మీద చల్లినట్టుగా ఈ రోజున ఒకరు వాళ్ళు కార్యక్రమాలు చేయరు, చేసే వాళ్ళని చేయనివ్వరు. ఆ రకమైన పద్ధతిని భారతీయ జనతా పార్టీ కానీ తెనాలిలో ఉండే కొంతమంది హిందూవాదులు కానీ చేస్తున్నారు. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము మేము కూడా భారతీయ జనతా పార్టీలో క్రియా క్రియాశీలక సభ్యుడు నేను. సో మేము కొన్ని కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ తరఫున చేస్తుంటే వీళ్ళు ఒక అసూయతనంతో కుళ్ళుతనంతో చేసే కుట్రలుగా ఇవి భావిస్తున్నాం. దీన్ని మన కామేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఆయన తరఫున మేము స్టేట్ ఆఫీస్లో కంప్లైంట్ చేయడం జరిగిద్ది. దాని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా స్టేట్ బీజేపీ పార్టీ వాళ్ళని మేము కోరుతున్నాం.
పనికి మాలిన వాళ్ళందరికీ పదవులు ఇస్తే ఇలానే ఉంటుంది. పనికి మాలిన వాళ్ళకి పదవులు ఇస్తే ఎలా ఉంటుంది అనేది తెలిసి కూడా పదవులు ఇవ్వటం చాలా తప్పది. ఏదైనా చేయాలి అనుకుంటే పోరాటం హిందూ బంధువుల మీద, హిందువుల గురించి చేసేటప్పుడు, వ్యాఖ్యలు చేసేటప్పుడు వాటి మీద చేయండి, ఇట్లాంటి వాటి మీద కాదు చేసేది. మీరు స్టేట్ కన్వీనర్లు అవ్వండి, టౌన్ కన్వీనర్లు అవ్వండి, ఏదైనా అవ్వండి, కానీ మీరు మాట్లాడేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని మాట్లాడాలి. ఎవరు ఏంటనేది మాట్లాడి ఒకటికి పదిసార్లు ఆలోచించుకోవాలి. ఎలా పడితే అలా మాట్లాడకూడదు, మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు. మిమ్మల్ని మేమన్నాం అనుకో అప్పుడు మీకు ఎలా ఉంటుంది?
చూసుకొని ఎవరు ఎలాంటి వాళ్ళు, మన పార్టీ ఏంటనేది మీరు చూసుకొని మాట్లాడాలి, ఆలోచించి మాట్లాడాలి ఎప్పుడైనా సరే. వీటిని మాత్రం అతను అన్న మాటలను మాత్రం మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. అందుకని చెప్పి అతని మీద మేము సీరియస్గా యాక్షన్ తీసుకోవాలని బీజేపీ కన్వీనర్ గారు.